గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తెలుగు వర్ణమాల గురించి అయితే నేర్చుకుందాము. తెలుగు భాషలోని వర్ణాలను మూడు విధాలుగా విభజించారు. ఒకటి అచ్చులుగా, రెండు హల్లులుగా, మూడు ఉభయాక్షరాలుగా. అచ్చులు అంటే ఆ నుంచి అహ వరకు ఉండే వాటిని అచ్చులు అంటారు. ఈ అచ్చులను మళ్ళీ రెండు రకాలుగా చేశారు. ఒకటి హ్రస్వాలు, రెండు దీర్ఘాలు. హ్రస్వాక్షరాలు అంటే మొదటి ఆ, మొదటి ఈ, మొదటి ఊ వంటింటి వాటిని హ్రస్వాలు అంటారు. ఇవి ఏకమాత్రా కాలంలో ఉచ్చరించబడతాయి. ఏకమాత్రా కాలం అంటే ఒక కనురెప్ప కొట్టేటువంటి కాలం. దీర్ఘాలు అంటే రెండు మాత్రా కాలంలో ఉచ్చరించబడేవి. రెండవ ఆ, రెండవ ఈ, రెండవ ఊ నుంచి అహ వరకు ఉండేటువంటి రెండవ అక్షరాలు. ఇక హల్లులు అంటే క, ఖ, గ, ఘ నుంచి రౌతి వరకు ఉండేటువంటి అక్షరాలను అయితే హల్లులుగా చెప్పుకుంటారు. నెక్స్ట్ క్లాస్లో ఉభయాక్షరాల గురించి అయితే తెలుసుకుందాం. Please like and share my channel.